హలో, నువ్వు వాట్సాప్లో మెసేజ్ చేసినావు కదా, యూనియన్ గ్రూప్లో ఓన్లీ అడ్మిన్స్ అని మెసేజ్.
చెప్పండి. ఓకే. ఓకే. ఆ! మీరా? ఓకే. ఓకే. నేను మెసేజ్ అంటే వేరే అతనికి కూడా మెసేజ్ చేసిన అందు గురించి. సో ఫ్రీ టైమ్ అండి, మీతో మాట్లాడొచ్చా?
మాట్లాడు.
అయితే అది అడ్మిన్స్ ఏమైనా ఇప్పుడు మన six six seventy six members ఎంతమంది ఉన్నారు.
ఉమ్,
సో ఇది ఏదైనా ప్రాబ్లం అయినా లేకపోతే వాళ్ళు ఏమైనా ఐడియా షేర్ చేసుకోవాలన్నా కానీ వాళ్ళకు మెసేజ్ చేయడానికి లేదు కదా, అవకాశం లేదు కదా.
ఉమ్,
ఇప్పుడు నేను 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 ఒక కొత్త మెంబర్ని కొత్త మెంబర్ని యాడ్ అయినా నేను.
ఓకే మీరు ఓకే.
సో నాకు ఏదైనా సమ్ ఇష్యూ వచ్చింది అనుకోండి, సో నేను గ్రూప్లో మెసేజ్ పెట్టాలా లేకపోతే పర్సనల్గా ఇట్లా గ్రూప్ అడ్మిన్స్ మాత్రమే పెట్టొచ్చా?
ఉమ్, ఇప్పుడు మీరు యూనియన్లో ఉంటే గ్రూప్లోనే పెట్టొచ్చు, మీరు యూనియన్ లేరు కదా.
ఓకే, యూనియన్ ఎవరైతే ఉంటారో వాళ్ళకి అడ్మిన్ ఇస్తారా?
యూనియన్లో ఎవరు ఉంటారో వాళ్ళకి అడ్మిన్ ఇయ్యం. నువ్వు ఉన్నది normal only group.
ఉమ్, okay.
Group వేరే, యూనియన్ వేరే.
ఓకే, యూనియన్ సపరేట్ గ్రూప్ ఉందా, వేరే గ్రూప్ ఉందా?
యూనియన్ యూనియన్ అంటే ఏదో అందరూ వాట్సాప్ గ్రూప్ పెట్టి యూనియన్ గ్రూప్ అనగానే యూనియన్ గ్రూప్ కాదు అది. ఇది గవర్నమెంట్ గవర్నమెంట్ ద్వారా అథెంటిక్ గా రిజిస్టర్ అయిన యూనియన్ గ్రూప్ ఉంది.
మ్హూ.
ఆ గ్రూప్ ఆ గ్రూప్ లో జాయిన్ అయిన వాళ్ళకి అందులో మీరు మెసేజ్ పెట్టుకోవచ్చు.
ఓకే.
అందులో ప్రాబ్లం ఉన్నప్పుడు మిగతా పది మంది డ్రైవర్స్ అక్కడ దగ్గర ఉన్న వాళ్ళు లేదా దూరం ఉన్న వాళ్ళైనా ఎవరైనా వాళ్ళు తొందరగా రెస్పాండ్ అవుతారు సిచ్యువేషన్ తగ్గట్టు.
ఓకే.
అది వేరే ఉంది యూనియన్ గ్రూప్ అనేది. దానికి
ఓకే, నా అదే అవునా? ఓకే. ఓకే.
ఓన్లీ గ్రూప్ లో ఉన్నారు. ఆ గ్రూప్ మీరు ఏమనుకుంటారు అంటే అదే యూనియన్ గ్రూప్ అనుకుంటారు, కానీ అది యూనియన్ గ్రూప్ కాదు.
ఓకే, ఓన్లీ. అవును. అవునవును. ఓకే. ఓకే.
నువ్వు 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 మాట్లాడేది యూనిటీ గ్రూప్ లో ఉన్నది.
ఓ, అవునవును, యూనిటీ గ్రూప్ లో గురించి మాట్లాడతాను.
యూనిటీ గ్రూప్ లో ఉన్న వాళ్ళు ఎవరు యూనియన్ లో లేరు, అంటే కొంతమందే ఉన్నారు. ఆ కొంతమంది వేరే యూనియన్ గ్రూప్ లో ఉన్నారు, greater Hyderabad geek unity drivers union. అది ఆ గ్రూప్ ఏం లాక్ ఉండదు.
ఆహా.
ఇన్ఫాక్ట్ ఇప్పుడు ఏదైతే సిండికేట్ ఉందో తొందరలో సిండికేట్ గ్రూప్ కూడా బంద్ చేస్తాము, ఓన్లీ యూనియన్ గ్రూప్ ఒకటే పెట్టుకుంటాం.
ఓకే. ఓకే.
అది
ఓకే, బెస్ట్ ఒకటి ఉండడం బెస్ట్ లేండి. ఇప్పుడు గ్రూప్ ఎంత ఎంత అండి ఇప్పుడు మన యూనియన్ యూనియన్ లో జాయిన్ కావాలంటే?
మీరు ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అమౌంట్ కొట్టినాక ఫోన్ పేలోనే కింద డీటెయిల్స్ మెన్షన్ చేయాలి.
ఆ,
లైక్ మీ పేరు ఏం పేరు, లైక్ ఇప్పుడు నీ- నీ పేరు, నువ్వు నువ్వు ఎక్కడ ఉంటావు హైదరాబాద్ లో, నువ్వు ఉండేది చెర్లపల్లె కదా.
ఆ. ఆ, నేను ఉండేది సైనిక్పూర్లో ఉంటా.
అదే నీ పేరు ఇట్లా శ్రీనివాసు సో అండ్ సో చెర్లపల్లి సైనిక్పూరి అని మెన్షన్ చేసి నీ బండి Number type చేసి పెట్టాలి.
Okay.
అట్లనే నీ పక్కకు త్రీ వీలర్ బండా, టాటా ఏసా, ఎయిట్ సీటా, Four not seven అది మెన్షన్ చేసుకుంటూ ఆ Details phone పేలోనే మెసేజ్ పెట్టాలి.
Okay. Okay.
అమౌంట్ కొట్టినాక ఫోన్ పేలో మెసేజ్ చేసినాక ఆ స్క్రీన్ షాట్ నాకు వాట్సాప్లో పెడితే మిమ్మల్ని ఆ గ్రూప్లో జాయిన్ చేస్తాను.
ఓకే. ఓకే. Um. ఓకే. ఓకే.
అంటే గ్రూప్లో కాదు, ఆ గ్రూప్లో ఉన్న వాళ్ళందరూ యూనియన్ రిజిస్ట్రేషన్లో జాయిన్ అవుతారు అన్నట్టు అట్లా దానికి అది.
ఓకే. ఇప్పుడు దీని దీని వల్ల ఇప్పుడు యూనియన్ వల్ల ఇప్పుడు మనకు బెనిఫిట్ ఏంటంటే, నాకు ఏంటంటే నేను ఆటో ఫీల్డ్కి రీసెంట్గా వచ్చాను నేను.
ఓకే.
నేను ఎంఎన్సీలో చేసిన, అకౌంట్స్ పేబుల్లో చేసిన.
ఉమ్,
సో ఇప్పుడు దీ యూనియన్ వల్ల ఎందుకంటే ఇప్పుడు పోర్టర్ వాళ్ళు ఉన్నారు కదా, పోర్టర్లో నడిపిస్తున్నాం కదా.
ఉమ్, ఉమ్.
సో దీని వల్ల మనకు బెనిఫిట్ ఇప్పుడు ఆల్రెడీ యూనియన్లో టైం అయిపోయింది అనుకుంటున్నాను నేను.
ఏం టైం?
అంటే ఇప్పుడు అంతకుముందు ఇవి అడ్డాలు అనేటివి ఉండేనంట కదండి.
అవును.
సో అప్పుడు ఏమన్నా ఆర్డర్స్ వచ్చినా ఇట్లా ఫిజికల్ గా డైరెక్ట్ వచ్చేది ఫోన్ల త్రూ, లేకపోతే పర్సన్స్ డైరెక్ట్ అక్కడికి ఆ ప్లేస్కి వచ్చి మాట్లాడుకొని పోయేది కదా.
అవును. అవును.
సో ఇప్పుడు అంతా ఆన్లైన్ అయిపోయింది కదా.
అవును.
సో ఇప్పుడు మనకి యూనియన్ వల్ల యూనియన్ వల్ల బెనిఫిట్ ఏముంది? ఎందుకంటే ఇప్పుడు కస్టమర్ కి ఏమైనా ఆర్డర్ కావాలంటే ఏమన్నా ఉంటే ఆ ఇంట్లో.
ఇప్పుడు మీకు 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 వెనక అడ్డ మీకు వెనక అడ్డ సిస్టమ్ ఉన్నప్పుడు అడ్డ మీద ఏదైనా ఉంటే ఒకరికి ప్రాబ్లం ఉంటే పది మంది ఉరికేది అడ్డ మీద ఉన్నారు.
అవును.
ఇప్పుడు మీకు ఎవరైనా ఒక మీ పక్కకు ఎవరైనా అయితే సైనిపూర్లో ఎవరైనా అయితే ఒకరు వచ్చేటోళ్ళు ఉన్నారా నీకు?
అంటే ఓన్లీ ప్రాబ్లమ్స్ సాల్వ్ చేయడానికి ఇది, అంతేగాని ఆర్డర్స్ క్రియేట్ చేయడానికి అయితే కాదు.
ఓన్లీ ఆర్డర్స్ క్రియేట్ అంటే ఇప్పుడు మీ దగ్గర ఉన్న ఆర్డర్స్ వేరే డ్రైవర్స్ యూనియన్ మెంబర్స్ గ్రూప్ లో ఇచ్చినప్పుడు ఆటోమేటిక్ అది యూనియన్ ఆర్డర్స్ కూడా క్రియేట్ అవుతాయి. లేకపోతే మిగతా గ్రూప్స్ వాళ్ళు ఎవరైనా అందరు కలిసి ఆర్డర్స్ ఏమైనా తీసుకొచ్చి దాన్ని ఏమైనా పెడుతురా? ఆర్డర్స్ ఎడికల్ వస్తుంది.
అదే మనం ఎందుకంటే అప్పుడు ఎంతకుముందు ఉన్నట్టు సీన్ అయితే ఇట్లా కాదు కదండి. ఇప్పుడు ఓన్లీ మన పోర్టల్ ఆన్లైన్ నడుపుకోవాలంటారా?
ఆన్లైన్ నడుపుకోమంటారు, ఆన్లైన్ నడుపుకోమంటారు. ఆన్లైన్ కూడా బెటర్ కిరాయి అంటే బెటర్ కిరాయి ఇచ్చుకుంటారు, గ్రూప్ లో వేసుకుంటారు, యూనియన్ గ్రూప్ లో వేసుకుంటారు. యూనియన్ గ్రూప్ లో ఉన్నప్పుడు ఆటోమేటిక్ కొన్ని మంచి కిరాయిలు వస్తాయి, అమ్మ కొన్ని కొన్ని చెడ్డ కిరాయిలు కూడా వస్తాయచ్చు. కిరాయి వస్తాయి ఆటోమేటిక్ ఆ గ్రూప్ లో వచ్చినప్పుడు. డిస్కషన్స్ తో పాటు ప్రాబ్లమ్స్ ఉన్నప్పుడు డిస్కషన్స్, బండి బ్రేక్ డౌన్ అయితే డిస్కషన్ చేసుకుంటారు, లేకపోతే ఆడ హెల్ప్ అడుగుతారు. అన్నిటికంటే ఇంపార్టెంట్, వాళ్ళ దగ్గర కిరాయి ఉన్నప్పుడు వాళ్ళు ఆ టైంలో లేకపోతే ఆ టైంలో ఫస్ట్ యూనియన్ మెంబర్స్ ప్రిఫరెన్స్ ఇస్తారు, ప్రయారిటీ ఇస్తారు. అదే మేము చెప్తున్నాం, మీ దగ్గర కిరాయి ఉన్నప్పుడు మీరు గ్రూప్ లో పెట్టండి, అన్నిటికంటే ముందు యూనియన్ మెంబర్కి ఇవ్వండి అని చెప్తున్నాం అన్నట్టు. అట్లా ఎందుకంటే యూనియన్ బలం అనేది స్టార్టింగ్ లో తక్కువ ఉంటుంది.
ఓకే ఓకే
ఎప్పుడైతే దాని మెంబర్స్ పెరుగుతారో అప్పుడే దాని బలం వస్తుంది. ఫస్ట్ ఇప్పుడు ఒక four hundred members to five hundred members ఉన్నప్పుడు దాని బలం ఉండదు.
okay
ఎప్పుడైతే అది two thousand three thousand దాటుతుందో అప్పుడు దానికి ఏదైనా ఉంటుంది.
okay
అప్పుడు మీరు పోటర్తో ఫైట్ చేయడానికైనా యూనియన్ ఒక లీగల్ అథెంటిక్ ఉంటుంది, ఏదైనా ఉంటుంది. నలుగురు పోయి యూనియన్ లో పోయి అనగానే ఎవడింటాడు మన మాట, ఎవడినాడు.
అవును
కాకపోతే వెయ్యి మంది నుంచి రెండు వేల మంది దాకా అయినాక అప్పుడు మనము పోలీస్ పర్మిషన్ లేదా గవర్నమెంట్ పర్మిషన్ తీసుకొని అథెంటిక్ మనం అడిగిన క్వశ్చన్ చేయడానికి ఉంటుంది రైట్స్ లెక్క.
అవును, కరెక్టే కరెక్టే కరెక్టే. అవును అవును.
అది
ఇప్పుడు ఇంకోటి, మనము వీళ్ళని పోటర్ వాళ్ళతోటి వాళ్ళను డామినేట్ చేసేంత సీన్ మన దగ్గర లేదనుకుంటున్నాను నేను. ఎందుకంటే వాళ్ళు నేషన్ వైడ్ లో ఉన్నారు.
నేషన్ వైడ్ నేషన్ వైడ్ లో ఉంటే ఏమైతుంది, వాళ్ళ దగ్గర బండ్లు ఏమన్నా వాళ్ళ సొంత బండ్లు ఉన్నాయేమన్నా?
అది అది మన వాళ్ళు అర్థం చేసుకోవాలి. అది మన వాళ్ళు అర్థం చేసుకోవాలంటే మన యూనియన్ లీడర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి అది క్రియేట్ చేపియాలి.
ఇప్పుడు అదే అబ్బా, దానికోసమే కదా ఇప్పుడు యూనియన్ ఫామ్ అయింది, ఏప్రిల్లో ఫామ్ అయింది, ఏప్రిల్లో రిజిస్ట్రేషన్ అయింది. ఇప్పుడు
ఒక్క నిమిషం. హలో అన్న, సారీ అన్న, కొంచెం వేరే ఆర్డర్ విషయం ఫోన్ వచ్చిండే.
చెప్పు శ్రీను. చెప్పు.
అదే అన్న, నేను నాకు తెలియదు ఇట్లా ఇది మన యూనిటీ గ్రూపే ఇదే అనుకొని నేను ఆ మెసేజ్ అట్లా పెట్టిన.
లేదు, యూనిటీ గ్రూప్ అనేది కాదు. ఒకప్పుడు ఫస్ట్ యూనిటీ గ్రూప్ నుంచే ఆ యూనిటీ గ్రూప్ పేరుతోనే యూనియన్ పెట్టినాము,
ఓకే ఓకే అన్న.
దాన్ని ఏమంటారు, ఆ పేరుతోనే పెట్టినాం. కాకపోతే ఏంటంటే ఇప్పుడు ఏదైతే యూనిటీ ఉందో దాని పేరు మార్చి చేంజ్ చేసినామంటే greater Hyderabad geek unity drivers union అని పెట్టినాం అన్నట్టు.
ఉమ్. ఓకే, మంచిదేలే అన్న, మనకు ఒక ఒక గ్రూప్ ఉండడం మంచిదేలే. అయితే ఇప్పుడు ఓకే ఓకే.
యూనియన్ అది గ్రూప్ కాదన్నట్టు, అది అఫీషియల్ గా. చాలా మంది డ్రైవర్స్ ఏమనుకుంటారంటే గ్రూప్ నే యూనియన్ అనుకుంటారంట, అది కాదు.
ఆ. ఇప్పుడు అన్న ఇట్లా అప్డేట్ పెట్టిరా అన్న ఒక వారానికి ఒకసారి అన్న ఈ విషయము ఇప్పుడు చాలా మంది తెలియదు కదా. ఇప్పుడు మీరు అన్నట్టు ఈ యూనియన్ గ్రూప్ లో ఎవరైతే ఉన్నారో వాళ్ళు సగం మంది కూడా మన గీక్ దాంట్లో యూనియన్ యూనిట్ యూనిట్ తీసుకోలేదు కదా, తెలియదు కదా.
తెలియదు, అది తెలియలేదు. అదే సపరేట్గా ఇప్పుడు ఇంకా మాట్లాడిన రికార్డింగ్ గ్రూప్ లో షేర్ చేస్తే కూడా తెలుసుకుంటారులే కొంతమంది.
సో వాళ్ళకి
చాలా మంది
మన దీంట్లో పెట్టేసి ఎప్పుడైతే మీరు అడ్మిన్స్ ఉన్నారో ఇట్లా ఇట్లాంటి కొన్ని ఇట్లాంటి ఇన్ఫర్మేషన్ వారానికి ఒక్కసారైనా పెట్టండి.
యా షూర్ పెడతా.
ఇంకోటి అన్న, ఇప్పుడు మీరు మీరు ఈ ఫీల్డ్ లో ఉన్నోళ్ళేనా?
అవును, ఈ ఫీల్డ్ ఉన్నాయి.
ఆటో ఆటో నడిపిన వాళ్ళేనా?
అవును, నేను టూ థౌసండ్ ట్వంటీ వన్.
ఎన్ని ఇయర్స్ అన్న? ఎందుకంటే నేను ఎందుకు అడుగుతున్నా అంటే ఈ ఇంట్లో ఇప్పుడు ఈ ఆటో ఫీల్డ్ లో ఉంటేనే దీంట్లో ఉన్న బెనిఫిట్స్ ఏంటి, దాంట్లో ఉన్న ప్రాబ్లం ఫేస్ చేసే ప్రాబ్లం అన్ని తెలుస్తాయి, అందు గురించి అడుగుతున్నా.
నువ్వు ఏ ప్రాబ్లం అడుగు, దానికి సొల్యూషన్ చెప్తా, లేదా అది ఏందని చెప్తా. టూ థౌసండ్ ట్వంటీ వన్ నుంచి నడుపుతున్నాను.
ఓ ట్వంటీ ట్వంటీ వన్ నుంచా?
అవును.
ఓకే ఓకే అన్న, మంచిదన్న. అయితే ఇంకోటి, ఇప్పుడు వీళ్ళు ఈ పోటర్ చాలా టూ మచ్ చేస్తారు కదా అన్న, ఈ దీనికి ఏదైనా ఫుల్ స్టాప్ పెట్టాలన్న తొందరగా, ఎందుకంటే దీనివల్ల ఏ- దీన్ని ఏం ఆ, ఉమ్,
దానికి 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 ఫుల్ స్టాప్ ఒకటే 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 గుర్తు పెట్టుకో. ఆహా, నేను చెప్పేది విను. ఉన్న మాటలకు ఒక మాట చెప్పాలంటే సింపుల్ శ్రీనివాస్, స్ట్రెంత్ ఉంటేనే అది బలం ఉంటుంది.
ఉమ్,
ఎందుకంటే ఎప్పుడైతే మీరు you- union ఏమో పోయి కొట్లాడితే, ఏ మీ యూనియన్ ఏంది, మీ సత్తా ఏంది, మా అంటే మీరు పది ఇరవై మంది వచ్చి అయిపోతుందా అనే టైప్ లో ఉంటుంది.
అవును. ఉమ్, అవును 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 కరెక్టే.
అదే ఒకవేళ ఇప్పుడు యూనియన్ ప్రాపర్ గా ప్లానింగ్ తోని రెండు వేల నుంచి ఐదు వేల మంది మధ్య లేదా రెండు వేల నుంచి మూడు వేల మంది పోతే అప్పుడు గవర్నమెంట్ కూడా ఓకే వీళ్ళు యూనియన్ గా రిజిస్టర్ అయ్యారు, ప్లస్ వీళ్ళందరూ యూనియన్ మెంబర్స్, ప్లస్ మీరు అందరూ ఒక డ్రైవర్ యూనిఫామ్ లో వచ్చి అందరూ ఒక ఒక బ్యాచ్ తో వచ్చి అందరూ ఒక దాన్ని ఏమంటారు ఒక బ్యానర్ తో వచ్చినప్పుడు ఓకే అందరు యూనియన్ ఇంత యూనియన్ ఇంత గట్టిగా ఉన్నప్పుడు ఆటోమేటిక్ గా వాళ్ళు కూడా మనల్ని ఒక చర్చించి చ- చర్చలకైనా పిలుస్తారు, లేదా ఒక రేట్ మాకు వర్కౌట్ అవుతుంది అంటే ఆ రేట్ కోసం ఒక కమిషన్ వేస్తారు, ఈ రేటు బండి నడపాలి, ఈ రేట్ల కంటే ఎక్కువ పెట్టొద్దని.
అవును.
మార్కెట్ లో ప్రతి బండికి ఒక రేట్ అనేది ఫిక్స్ చేస్తారు, కానీ మన బండికి ఎప్పుడైనా రేట్లు అనేది ఫిక్స్ చేసిరా? చేయట్లేదు అంటే ఎందుకు చేయట్లేదు?
అన్న ఒకటి అన్న ఒకటి నాకు ఒకటి ఏం తెలుసా, అర్థమైంది ఏం తెలుసా, ప్రతి దాని రేటు పెరిగినాయి. డీజిల్ అరవై రూపాయలు ఉన్నప్పుడు కిరాయి ఐదు వందలు ఉంది. ఈ రోజు డీజిల్ వంద రూపాయలు అయినప్పుడు ఐదు వందల కిరాయి రెండు వందలు అయింది.
ఇప్పుడు శ్రీనివాస్, ఇప్పుడు నేను ఏం చెప్పినా నువ్వేం చెప్పినా కానీ సరే మనం గ్రూప్ లో మాట్లాడుకుంటే వదులుకుంటే మన ప్రాబ్లం సాల్వ్ కాదు. మన ప్రాబ్లం సాల్వ్ కావాలంటే దానికి ఉన్న సొల్యూషన్ ఏంటంటే యూనియన్ లో జాయిన్ అయితే సరిపోదు, యూనియన్ లో జాయిన్ అయ్యి దాన్ని స్ట్రెంత్ చేసుకున్నప్పుడే దానికి బలం ఉంటుంది.
అవును. ఉమ్.
ఇప్పుడు
అదేనా ఇప్పుడు అన్న, ఇప్పుడు నేను నా సొంతంగా నేను ఆ గ్రూప్ లో జాయిన్ అయినా చూసిన తర్వాత ఇది ఇది మూవర్దో ఏదో ఉంది, ఆ పోటర్ది పోటర్దో ఏదో దేంట్లో సంథింగ్ ఏదో ఉండే, దాంట్లో గ్రూప్ లో జాయిన్ అయిన తర్వాత ఆ గ్రూప్ నుంచి ఈ గ్రూప్ పరిచయం అయింది.
ఉమ్, ఉమ్, ఉమ్,
నేనేమంటున్నా అంటే నేను నా సొంతంగా వచ్చిన, నేను నా అంతట నేనే ఫోన్ చేసి నేను అనుకుంటున్నా.
ఉమ్.
సో చాలా మంది వెయిట్ చేస్తారు అన్న, మీరు వా- వారానికి ఒక్కసారి అన్న ఆ గ్రూప్ లో ఎట్లా జాయిన్ కావాలి, జాయిన్ అవ్వండి, జాయిన్ అవ్వడం వల్ల ఆ బెనిఫిట్స్ ఏంది, ఇవి మన ఫ్యూచర్ గురించి అలా ఒక్క వీడియోనన్నా పెట్టండి అన్న. ఇంకోటి ఏంటంటే నేను అడిగేది ఏంటంటే పోటర్ వల్ల చాలా లాస్ అవుతారు. దీని వల్ల నేను ఏమంటున్నా అంటే ఫైవ్ హండ్రెడ్ అంటే పెద్ద విషయం కాదు, దాంట్లో పోటర్ వల్ల వీళ్ళు ఎంత బాధపడుతారో.
ఇప్పుడు ఆ ఫైవ్ హండ్రెడ్ ఫైవ్ హండ్రెడ్ కూడా ఎందుకో చెప్తాను చూడు.
ఉమ్.
You- union maintain కావాలి
ఏ తెలుసు తెలుసు లేదన్న, ఇగో ఒకటి, ఇగో ఒక దాన్ని ఆర్గనైజేషన్ మెయింటైన్ చేయాలంటే మినిమం చార్జెస్ ఉంటాయి, అది పెద్ద విషయం కాదు. నేనేమంటున్నా అంటే ఈ పోటర్లో వాళ్ళు నడిపి బండి నడిపి వాడు ఎంత చిరాకు అవుతుండో, ఎందుకంటే చిన్న ఎగ్జాంపుల్ చెప్తా. పోటర్లో కూడా యాడ్ స్టాప్ అని ఉంటది. ఇప్పుడు సైనిక్ సైనిక్పూర్ నుంచి మన ఆ, ఆ, ఇప్పుడు యాడ్ స్టాప్ మౌలాలి అనుకో, మూడు వందలు పడ్డది అనుకో, ఈడు ఈ నుంచి మళ్ళా మల్లాపూర్కి యాభై రూపాయలు ఇస్తాడు, అరవై రూపాయలు ఇస్తాడు.
తెలుసు తెలుసు నాకు ఐడియా ఉంది.
ఇగో మళ్ళీ ఇంకోటి ఏం తెలుసా స్టోరీ,
ఒక్కొక్కసారి ఒక్కొక్కసారి వాడు స్టార్టింగ్ అంతా బుకింగ్ అయిపోయినాక లాస్ట్ మూమెంట్ లో మల్టీ స్టాప్ అని పెడతాడు, దానికి యాడ్ అవుతుందా పెరుగుతుందో కూడా గ్యారంటీ ఉండదు.
ఇంకోటి ఏం తెలుసా అన్న, ఇప్పుడు ఇప్పుడు వాడు యాడ్ షాప్ లో పెట్టిన తర్వాత ఈ సైనిక్పూర్ నుంచి మధ్యలో మౌలాలి డ్రాప్ చేసిన తర్వాత ఈడ సామాన్ దింపేస్తాడు, ఒక ఫ్రిడ్జ్ ఉంది ఈడ దింపేస్తాడు, ఫ్రిడ్జ్ ఈడికి అయిపోయింది. ఆడ ఏం చేస్తాడు, ఆడ వేరే మెటీరియల్ వేసి మళ్ళా మల్లాపూర్ పంపిస్తాడు. నేనేమంటున్నా అంటే ఏ ఐటమ్ కి ఏ ఆర్డర్ ఐడికి ఏ దేనికి సంబంధించి ఏ వస్తువుకి సంబంధించి దాని కిరాయి సపరేట్ ఉంటుంది. దీన్ని దానిలో కలుపుడు ఏంది?
ఇప్పుడు దానికి సొల్యూషన్ నేను చెప్తున్నా కదా, నువ్వు అడిగితే నీకు నచ్చితే కొట్టు, లేకపోతే లేదు అంటాడు.
ఆ,
దాని నీ దగ్గర ఏమైనా సమాధానం ఉందా? పది మంది పోతారు లేదా వంద మంది పోతారు.
సమాధానం
వంద మంది ఆఫీస్కి పోతే నీకు నచ్చకపోతే నువ్వు వెళ్ళిపో శ్రీనివాస్, నిన్ను నేను కొట్టమని చెప్పట్లేదు, సింపుల్.
అంతే కదా, కదా అంటాడు.
దానికి సమాధానం ఏమి ఉండదు. ప్రతి ఒక్కరు గ్రూప్ లో అరుస్తారు చూసినావా, పోటర్కి వెళ్దాము, అద్దాలు వాళ్ళకి ఏం చేస్తారు మా అంటే మీ- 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 ఇప్పుడు నువ్వు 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 యావరేజ్ ఎంత బిజినెస్ చేస్తావు?
ఆ, ఏం చేస్తారు? ఆ, అంతే.
యావరేజ్ గట్టిగా కొడితే ఎంత చేస్తావు బిజినెస్ రోజుకి?
అన్న నేను పోటరు ఇవన్నీ రాకముందు నేనైతే చెప్పిన కదా, రీసెంట్గా వచ్చిన అని చెప్పిన కానీ ఇన్ని
సరే, నేను చెప్పేది ఏంటంటే యావరేజ్ గా నువ్వు మంచి బిజినెస్ చేస్తే ఎంత చేస్తావు?
నేనైతే అప్పుడు ఒక ఫైవ్ థౌసండ్ చేసేదన్న డైలీ.
సరే, అప్పుడు ఫైవ్ థౌసండ్, ఇప్పుడు
ఇప్పుడు పోటర్ వచ్చిన కాంచి ఒక రెండు వేలు కూడా కా- అవ్వట్లేదు.
సరే యావరేజ్ యావరేజ్ గా దాన్ని రెండు వేల ఐదు వందలు అనుకోవచ్చా అప్రాక్సిమేట్లీ?
అనుకోలేమన్నా,
సరే, ఎంత రెండు వేలు అనుకోవచ్చా?
పదిహేను వందలు అనుకోవచ్చు అంతే.
సరే, నువ్వు పదిహేను వందలు అంటున్నావు, చాలా మంది అడిగినప్పుడు రెండు వేల ఐదు వందలు అన్నారు. సో అదే
ఆ రెండు వేల ఐదు వందలు అంటే అన్న దాంట్లో వాడు ఎంత డీజిల్ కావాలి, డబల్ డబల్ ఇప్పుడు తొమ్మిది
నేను అట్లా అనట్లేదు, నువ్వు ఎంత సంపాదిస్తున్నావు, నీ డీజిల్ ఖర్చు అవనట్లేదు. రెండు వేల ఐదు వందలు నువ్వు యావరేజ్ గా సంపాదిస్తావని అడుగుతున్నా.
ఆ, నువ్వు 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 పొద్దున్న నుంచి సాయంత్రం వరకు చేస్తే కష్టపడితే రెండు వేల ఐదు వందలు చేయొచ్చు.
ఆ, ఆ, రెండు వేల ఐదు వందలు చేస్తున్నావు. రెండు వేల ఐదు వందలు చేస్తే నీకు నెలకు నీ ఈఎంఐ లేదా ఇంటి రెంట్, మెయింటెనెన్స్ అన్ని పోయినాక నీకు ఎంత మిగులుతుంది నెల అంతా అయిపోయినాక?
అది ఇక మనం ఎప్పుడు క్యాలిక్యులేషన్ చేసుకోలేదు అది.
అప్రాక్సిమేట్లీ అబ్బా, అప్రాక్సిమేట్లీ రఫ్ గా చెప్పు, నువ్వేం పెద్ద క్యాల్కులేషన్ యాక్యురేట్ అప్రాక్సిమేట్లీ చెప్పు.
ఏం మిగిలితే అన్న ఇప్పుడు నెలకు నలభై వేలు ఎంత వస్తాయి అన్ని. ఇప్పుడు డైలీ రెండు వేల ఐదు వందలు కొట్టాలంటే ఒళ్ళు గుళ్ళు అయిపోతుంది, రోజు కొట్టలేము అది.
ఆ, ఆ, సరే ఓకే, నేను ఇదే ఇదే లెక్క ఇంకోటి తిరిగి చెప్పాలా? రెండు వేల ఐదు వందలు రోజు కొడుతున్నావు, ఐదు వందలు కమిషన్ పే చేస్తున్నావు, approximately nineteen percent round figure, twenty percent one percent పెంచుకుంటే ఫైవ్ హండ్రెడ్.
ఆ, అవును, ఐదు వందలు చేస్తాం. అవును అవును అవును
ఆ ఫైవ్ హండ్రెడ్ లో నువ్వు ఈవెన్ పది రోజు ఇరవై రోజులు బండి నడిపినా పదివేలు పే చేసినావా?
అవును
ముప్పై రోజులు పని చేస్తే పదిహేను వేలు పే చేసినావా? సరే, ముప్పై రోజులు బండి నడపవు, నీకు ఓపిక లేదు, ఆ, లేదా బండి రోజు సంపాదించలేదు అనుకుందాం.
అవును అవును
ఇరవై రోజులు లెక్క చూసుకుంటే పదివేల అంటే నువ్వు సంవత్సరానికి నువ్వు లక్ష ఇరవై వేలు పే చేస్తలేవా?
అవును అవును అవును
మరి కొంచెమైనా మనకు సిగ్గు శరం ఉండొద్దా?
ఉండాలి. ఏ వీళ్ళు సిగ్గుశరం లేకుండా నడుపుతున్నారు అన్న, మరి ఏం చెప్తాను చెప్పు.
ఆ? మరి అదే నేను అందుకే చెప్తున్నా,
ఇంకోటి అన్న నేను ఒకటి చెప్తున్నా ఏం తెలుసా, మనకు యూనియన్ గ్రూప్ ఒకటి స్ట్రెంత్ అయిన తర్వాత అన్న ఒక మాట ఒక మాట ఇప్పుడు యూనియన్ గ్రూప్ అయిన తర్వాత స్ట్రెంత్ అయిన తర్వాత నెలకు ఇప్పుడు ఈ ఈ లిమిటేషన్స్ మన కిరాయి మన సొంతంగా మాట్లాడుకున్నట్టు పరిస్థితి ఉంటే ఉంటే ఒక- అట్లా అట్లా ఉంటే అన్న నేను చెప్తున్నా నెలకు నెలకు ఐదు వేలు మనం నెలకు ఐదు వేలు యూనియన్ గ్రూప్ లో పైసలు కట్టడానికి కూడా మనకు నష్టం లేదు.
దానికే చెప్తున్నా. ఇప్పుడు నువ్వు యూనియన్ లో జాయిన్ గా నీకు చెర్లపల్లిలో ఆ, సో శ్రీనివాస్ ఇవన్నీ ఆల్రెడీ డిస్కషన్. శ్రీనివాస్ శ్రీనివాస్ ఆల్రెడీ ఇవన్నీ శ్రీనివాస్ నువ్వు చెప్తున్నా చూడు, శ్రీనివాస్ ఒక మాట చెప్తున్నా చూడు.
ఉమ్,
ఆల్రెడీ నువ్వు యూనియన్ గ్రూప్ లో జాయిన్ గా రోజు ఇదే డిస్కషన్ అవుతాయి, ప్లస్ కిరాయిలు వస్తాయి.
ఉమ్,
అందులో కిరాయి వచ్చేది కూడా మంచిగా ఇస్తారు.
ఉమ్,
ఎందుకంటే యూనియన్ లో జాయిన్ జాయిన్ అయ్యేటోళ్ళు ఎవరు జాయిన్ అవుతారంటే కంటిన్యూగా బండి నడిపి బాధలో ఉన్న వాళ్ళు, కష్ట- ఆ కష్టం తెలిసిన వాళ్ళు జాయిన్ అవుతారు.
ఉమ్, ఓకే.
ఆల్తూ ఫాల్తూగా ఆవారుగా గ్రూప్ లో ఊరుకుంటా టైం వస్తే వాడుకుంటా లేకపోతే లేదంటే వాళ్ళు అట్లాంటి వాళ్ళు ఉంటారు. అందుకే ఫిల్టర్లు కూడా చేస్తున్నాం డ్రైవర్లను. ఆటోమేటిక్గా యూనియన్ అనగానే మంచి డ్రైవర్లు వస్తారు అందుకి.
ఇంకోటి అన్న ఇంకోటి ఏమైతుంది తెలుసా అన్న, ఇదే ఉన్న- మొన్న కిరాయి వచ్చిందన్న ఒకటి, నీకు టైం ఉంటే ఒక రెండు నిమిషాలు టైం చెప్తున్నా. మొన్న కిరాయి ఉందన్న, ఇది ఎట్లా అంటే ఒక ముప్పై కిలోమీటర్లు వెళ్ళాలి, ముప్పై కిలోమీటర్లు వెళ్ళి ఆడ పికప్ చేసుకొని ఇంకో ఇరవై కిలోమీటర్ అవతలకి వేసి ఆ ఇరవై కిలోమీటర్ల నుంచి మళ్ళీ ఈడికి వచ్చి రావాలి, మొత్తం యాభై కిలోమీటర్లు అవుతుంది.
తొందరగా. ఉమ్.
ఈ యాభై కిలోమీటర్లు తిరిగితే పోర్టల్ ఎంత చూపిస్తుంది, పదమూడు వందలు చూపిస్తుంది.
సరే, ఇవన్నీ తెలుసు. గ్రూప్ లో, యూనియన్ గ్రూప్ లో మాట్లాడుకుంటూనే ఉంటాం.
అవును. ఓకే.
యూనియన్ వచ్చినాయి. ఎందుకంటే ఇప్పుడు యాక్చువల్లీ ఏంటంటే వేరే కాల్ వస్తుంది.
సరే అన్న, నేను అయ్యో అన్న, నేను ఇప్పుడు నాకు ఈ రోజే తెలిసింది ఈ విషయము.
ఉం.
ఇట్లా ఏ- ఒకసారి మళ్ళీ ఒకసారి ప్రాసెస్ చెప్పన్న. ఏ పే ఫోన్ పే ఏ నంబర్ మరి అది?
ఈయన ఈయన ఈ నెంబర్, ఇప్పుడు నువ్వు ఫోన్ మాట్లాడుతున్న నెంబర్ ఇది.
ఇప్పుడు ఇది ఓకే, ఈ నంబరు ఈ నంబర్ ఫోన్ పే చేసి సేమ్ అదే దాంట్లో యాడ్ మెసేజ్ అని ఉంటుంది, మెసేజ్ లో బండి నెంబర్ కొట్టాలి.
ఫోన్ పేలో మెసేజ్ ఉంటుంది కదా, ఫోన్ పేలో మెసేజ్ లో నీ బండి నెంబర్ టైప్ చేయి.
ఆ, ఓకే.
నీ బండి ఏ కేటగిరీ, త్రీ వీలరా, టాటా ఏసా, ఎయిట్ ఫీటా, నైన్ ఫీటా, four not seven category, fourteen feet category, అది మెన్షన్ చేయి.
ఇప్పుడు నాది టాటా జిప్ అన్న, ఇప్పుడు త్రీ అంటే బాడీ అంతే ఉంటుంది.
సరే, అది త్రీ వీలర్లు వస్తుంది, త్రీ వీలర్ అని మెన్షన్ చేయి.
త్రీ వీలర్.
నీ బండి నెంబర్ బండి నెంబరు త్రీ వీలర్ అని మెన్షన్ చేసి నీ పేరు సో అండ్ సో, నీ నువ్వు ఎక్కడ ఉంటావు, హైదరాబాద్ ఏ ఏరియాలో ఉంటావు, నీ గల్లీ పేరు చెప్పకు, నీ ఏరియా పేరు లైక్ చెర్లపల్లియా, మల్లాపూరా, కూకట్పల్లియా, ఇట్లా పెద్ద పెద్ద- అక్కడ అది మెన్షన్ చేసి ఆ, నీ PhonePe number WhatsApp number same అయితే టైప్ చేసి సేమ్ అని పెట్టు.
ఓకే. ఆ, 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 ఓకే ఓకే. ఉమ్, ఓకే. ఉమ్,
లేకపోతే ఫోన్ పే నెంబర్ ఏంది, వాట్సాప్ నెంబర్ ఏంది టైప్ చేసి పెట్టు. ఎందుకంటే అదే నీకు ఒక రిసిప్ట్ లెక్క ఉంటుంది అన్నట్టు ఫ్యూచర్లో చూపి నీకు కూడా.
అదే అదే.
ఓకేనా? పెట్టి నాకు వాట్సాప్లో స్క్రీన్ షాట్ పెట్టు, నేను దాంట్లో యూనియన్ గ్రూప్లో అదే దాంట్లో మన గీక్ యూనియన్ దాంట్లో యాడ్ చేస్తాను.
రైట్ అన్న, ఓకే. ఓకే. సరే. సరే అన్న, నేను రేపు రేపు చేసి ఇస్తాను.
ఉం, సరే ఓకే.
రేపు నీకు ఫోన్ పే అది అది ఫోన్ పే అమౌంట్ చేసిన తర్వాత ఇవన్నీ పెట్టిన తర్వాత ఫోన్ చేస్తాను నీకు.
సరే ఓకే. ఫోన్ చేయకు, ఫోన్ ఎత్తకపోయినా కానీ సరే నేను మెసేజ్ చూసుకున్న తర్వాత.
రైట్ అన్న, ఓకే. రైట్ రైట్ అన్న, ఓకే రైట్.
Right, okay.